నంద్యాల పట్టణంలో దసరా పండగ కంటే ముందుగా దసరా పండగకి వారసులు చేస్తారు. అదేవిధంగా మా అభిమాన నాయకుడు శ్రీ pawankalyan గారి ఓజీ సినిమా సందర్భంగా నంద్యాల పట్టణంలో 10 రోజుల నుంచి వారసులు జరుగుతూ ఉన్నాయి. అభిమానులు కుల మతాలకు అతీతంగా ఈరోజు వారసత్వాలు జరుపుకుంటా ప్రతి ఒక్కళ్ళు మా ఓజీ సినిమా రాబో చరిత్రలో దాన్ని తాకడానికి కూడా ఎవరికీ లేకుండా ఈరోజు చేస్తున్న అభిమానులకు అందరికీ మనస్ఫూర్తిగా నేను వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. రాబో రోజుల్లో కూడా మన pawankalyan గారిని మనం ఇంకా ఉన్నత స్థాయి చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఓజీ సినిమా ఒక హీరో సినిమా 5 లక్షల రూపాయలు పెట్టి ఒక టికెట్ కొనే చరిత్ర నాకు తెలిసి pawankalyan గారు తప్ప నాకు తెలిసి అంటే ఆయన అంటే ఎంత అభిమానం అనేది ఆల్రెడీ రాజకీయ పరంగా చూపించారు. అలాగే సినిమా పరంగా కూడా ఒక అభిమాని ఒక హీరో సినిమా 5 లక్షల రూపాయలు పెట్టి టికెట్ కొన్నారంటే కూడా అది ఎంత అనేది మా వాళ్ళు ఊహ తెలుస్తాను.
గతంలో రికార్డ్స్ ఏమైనా దాటొచ్చా? గత హీరోల రికార్డ్స్ ఏమైనా దాటొచ్చా?
5 లక్షలు 5 లక్షలు ఒక టికెట్ కొన్నప్పుడే రికార్డు మొదలైంది. ఇంకా ఆల్రెడీ ఈ సినీ చరిత్రకు రారాజు pawankalyan గారు, రాజకీయ చరిత్రకు ఒక pawankalyan గారు తప్ప అలా నిరూపించారు. అది
వరల్డ్ వేజ్ ఎంత రావచ్చు? వరల్డ్ వేజ్ కలెక్షన్ ఎంత రావచ్చు?
వరల్డ్ వెల్ అది మీకు వదిలేస్తా, అది మీకు వదిలేస్తా. ఎందుకంటే ఒక pawankalyan అభిమాని అంటే ఒక pawankalyan అభిమాని అంటే తల్లి తండ్రి ఎంత ప్రేమిస్తారో అంతకంటే ఎక్కువ pawankalyan ప్రేమించే వ్యక్తులు మా pawankalyan అభిమానులు తప్ప ఏ హీరోకు లేదు, ఏ హీరోకు రాదు కూడా.
మా హీరో నటించిన ఓజీ చిత్రం ఘన విజయం సాధిస్తుందని, గత పాత రికార్డులన్నీ బద్దలు కొట్టేసి కొత్త రికార్డు సృష్టిస్తుందని మేము ఊహిస్తున్నాము. అలాగే అన్ని చోట్ల ఓపెనింగ్స్, అడ్వాన్స్ బుకింగ్స్లో చాలా ఫాస్ట్గా అడ్వాన్స్ బుకింగ్స్ ఉన్నాయి. యూఎస్లో కానీ 2 మిలియన్స్ ఇప్పటికీ అడ్వాన్స్ బుకింగ్ ద్వారా దాటిపోయింది. ఆల్ రికార్డ్స్ అన్ని పగిలిపోతాయి, ఏ రికార్డ్స్ మిగిలవు. జై pawankalyan, జై ఓజీ.
మాకుండే అభిమానులే. ఈ అభిమానులు అనేది ఏ హీరోకు రాడు, రాబోడు. మేము తీసింది కేవలము తెలుగు సినిమా మాత్రమే, మేము పాన్ ఇండియా సినిమా తీయలేదు. కానీ పాన్ ఇండియా సినిమా కంటే ఎక్కువ క్రేజ్ వచ్చిన హీరో ఓన్లీ ఒక Pawan Kalyan. ఎందుకంటే సేవా కార్యక్రమాలు కావచ్చు, ఏదైనా సరే ప్రేమ విషయంలో కావచ్చు, అభిమానులు పాటించడంలో pawankalyan గారు అభిమానులు చేసే విధంగా ఏ హీరో చేయడు, చేయలేడు కూడా. మేమందరం కూడా కలిసికట్టుగా రాబోయే రోజుల్లో ఇంకా మా స్టార్ను పాన్ ఇండియా సినిమా చేస్తే మేము తట్టుకోలేము. ఈ సినిమాకే మా అభిమానులు తట్టుకోలేక రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ అల్లకలం అయిపోయాము. కాబట్టి ఈ చిత్రం భారీ చిత్రం భారీగా హిట్ అవుతుందని కోరుకుంటూ.